అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము.
అందరికీ నమస్కారం. అల్లూరి సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం, ప్రజ్ఞా మీడియా సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఇవాళ
Pragna media YouTube channel అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.
గురుగారు నమస్కారం అండి. మీ ముందుకు మరొక చిన్న సందేహంతో వచ్చాను. మనం మామూలుగా ఎవరైనా అటు ఇటు తిరుగుతూ ఉంటే ఏంట్రా కాలు కాలిన పిల్లిలా తిరుగుతున్నావు ఏమిటి అంటారు. అసలు కాలు కాలిన పిల్లి అటు ఇటు గంతులేస్తూ తిరుగుతుందా? అసలు ఎందుకు అది అది అసలు ఆ జాతీయం ఎందుకు వచ్చింది అన్నది మాకు ఒక సందేహం సార్. మాకు
శ్రీమాతృగురుభ్యాం సభాయై నమః. బాబుశ్రీ గారు మంచి భలే ప్రశ్న వేశారండి. కాలుగాలిన పిల్లి చాలామంది వాడతారు లోకంలో. కాలుగాలిన పిల్ల తిరుగుతున్నాయి. అసలు పిల్లికి కాలు ఎందుకు కాలుతుంది? అది కాలు కాలినప్పుడు ప్రత్యేకంగా తిరుగుతుందా?
అది
ఏదైనా దేనికి కాలు కాలినా కొంచెం ఇబ్బందిగా తిరుగుతుంది, వేరుగానే తిరుగుతుంది.
తిరుగుతుంది. అవును
మామూలుగా ఉన్నప్పుడు ఎలా నడుస్తుందో అలా నడవదు.
అవును
పిల్లికే ఎందుకు చెప్పారు అంటే, మామూలుగా మిగతా ఏవైనా నడుస్తుంటే కొంత శబ్దం వస్తుంది. పిల్లి నడుస్తుంటే పిల్లిలా నడుస్తున్నాడండి అంటారు. అస్సలు అది చిన్న శబ్దం కూడా అవ్వదండి, అలా నడుస్తుంది. అలా నడిచే పిల్లి కూడా ఓ కలవరపడిపోయి తిరిగేస్తుంది అనుకోండి, అప్పుడు అలాగా అంటే ఎప్పుడు ఎవరికీ తెలియకుండా రహస్యంగా నడిచే పిల్లి కూడా కాలు కాలినప్పుడు గత్తరబిత్తరగా తిరుగుతుంది అనమాట. ఇంకా మిగతా వాటి విషయం ఏదో చెప్పక్కర్లేదు కదా. దీనికి వెనకాల మనకి పూర్వం ఒక కథ ఒకటి ఉండేది. ఆ కథ జాతీయంగా మారిపోయింది. కొన్ని కొన్ని కథలు లోకంలో ప్రచారంలో గడిపోయాక ఆ కథలో ఒక చిన్న మాట జాతీయంగా మారిపోతుంది. ఏంటంటే, ఒక అన్నదమ్ములకి నలుగురు అన్నదమ్ములు, నలుగురికి కలిపి ఒకే ఒక్క పిల్లి ఉండేది, పెంపుడు పిల్లి, చాలా ఇష్టమైన పిల్లి. సరే, వాళ్ళ నలుగురు అన్నదమ్ములు కూడా వాటాలు వేసేసుకున్నారు ఆస్తులు. పిల్లిని ఏం చేయాలి? ఎవరూ వదలలేరు. ఓ పని చేద్దాం, నలుగురు కలిసి దీన్ని పోషించుకుందాం. అయితే ఈ కాలు నీది, ఈ కాలు నీది, ఈ కాలు నీది, ఈ కాలు నీది అని నాలుగు కాళ్ళు ఉన్నాయి, నలుగురు నాలుగు కాళ్ళు పంచుకున్నారు. అదే పాపం దానివల్ల ఉపయోగం అర్థం కాదు. సరే, అంతవరకు బాగానే ఉంది. పాపం అందులో ఆఖరి వాడు, నాలుగో వాడు, వాడికి సంబంధించిన కాలు ఏదైతే ఉందో ఆ పిల్లి కాలుకి పాపం ముళ్ళాటనేది గుచ్చుకుంది. గుచ్చుకుంటే పాపం గాయపడి బాధపడుతోంది. బాధపడుతూ ఆ కాలుకి శుభ్రంగా ఆ ముళ్ళని తీసేసి నూనె గుడ్డలు చుట్టి దానికి చికిత్స చేశాడు. ఇదేం చేసింది, ఆ బాధతోటి జాగ్రత్తగా కుంటుకుంటూ వెళ్ళి పొరపాటున ఒక దీపం దగ్గరికి వెళ్ళింది. మరి నూనె రసం కొట్టు కదా, కాలు అంటుంది, అంటుకుంటే గిరగిరగిర తిరిగేస్తుంది. వీళ్ళ వ్యాపారం ఏమిటో తెలుసా అండి? దూది వ్యాపారం.
ఓహో ఓహో
ఈ నలుగురు అన్నదమ్ములది. ఓ లాట్లు లాట్లు దూది పెట్టి కూర్చున్నారు. మొత్తం ఆ లాట్ల దగ్గరికి వెళ్ళిపోయింది, మొత్తం దూదంతా అంటుకుపోయింది, మొత్తం అందరిది అంటుకుపోయింది. అంటుకుపోతే ఇప్పుడు ఈ ముగ్గురు అన్నదమ్ములు కలిసి నాలుగో వాడి మీద వేశారన్నారు. నీ కాలే అంటుకుంది, నీ కాలు అంటే నీకు సంబంధించిన పిల్లి కాలు, దానివల్ల మొత్తం మా దూదంతా దగ్ధమైపోయింది. కనుక ఇంత దానికి కూడా నువ్వు మాకు ఆ పెనాల్టీ అంటే జరిమానా కట్ట, నష్టపరిహారం చేయాలి అన్నాడు. ఇది ఎక్కడ గొడవ అని చెప్పేసి అప్పుడు ఒక తెనాలి రామకృష్ణ లాంటి ఒక మంచి తీర్పరి దగ్గరికి వెళ్ళారు. ఇలా నాకు అన్యాయం జరుగుతుందండి, ఇలాగే మొత్తం వాళ్ళ ముగ్గురు నాదల్లా నేనే నష్టపోయాను, వాళ్ళే కాదు, కానీ దాంతోపాటు వాళ్ళ ముగ్గురిది కూడా నన్ను కట్టమంటున్నారు, నేను ఎలా చేయను మహానుభావ అంటే నీకేం పర్లేదులే వాడు తీసుకురా అన్నారు. అప్పుడు ఏం చెప్పాడంటే, సరే బాగానే ఉంది, ఈ పిల్లికి కాలు దెబ్బ తగిలింది, నూనె గుడ్డలు చుట్టారు, అంటించారు కదా, కట్టాడు, అది అంటించుకుంది పొరపాటు. ఇప్పుడు కాలుకి దెబ్బ తగలడం చేత కుంటుతూ నడుస్తుంది, అంటే మూడు కాళ్ళ మీద నడుస్తుంది, నాలుగో కాలు పైకెత్తేస్తుంది. ఇప్పుడు ఆ దీపం దగ్గరికి తీసుకువెళ్ళిన కాళ్ళు ఏమిటి? బాగున్న కాళ్ళే కదా.
ఈ మూడు తీసుకెళ్ళి
అవి తీసుకెళ్ళాయి కాబట్టే కదా ఈ అంటుకుంది. అంటుకున్న తర్వాత కూడా పరిగెట్టుకుంటూ దూది కొట్టాల దగ్గరికి తీసుకెళ్ళింది కూడా ఆ మూడు కాళ్ళే కదా. అంటే నష్టపోయి జరిగింది మీ మూడు కాళ్ళ వల్ల, మీ వల్ల ఇతను నష్టపోయాడు కాబట్టి మీరు ముగ్గురు కలిసి ఇతను నష్టపరిహారం ఇవ్వండి అని తీర్పు చెప్పారు.
ఇది బాగుంది.
అది ఇలాగ. అందుకని ఆ కథ తర్వాత ఏమైందంటే అందులో కాలుగాల పిల్లి తెగ తిరిగేసింది కదా, అందుకని ఎవరినో అటు ఇటు గత్తరపిత్తరగా తిరుగుతూ ఉంటే ఏంట్రా కాలుగాలిన పిల్ల తిరుగుతున్నావు అంటే ఒక్కొక్క కవి రాసినటువంటి కథ ఒక జాతీయంగా కూడా మారిపోతుంది అనమాట. అలాంటి తమాషాలు చాలా ఉంటాయి మనకి. అది ఈ కథలోంచి పుట్టినటువంటి జాతీయం అనమాట. అర్థమైంది కదా?